వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాందేహి భగవతి సర్వార్థసాధికే సత్యార్థచంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. ఈరోజు శుక్రవారం కదా, అందుకే అమ్మవారి సాంగ్ పాడానమాట. నేను పాడిన ఈ పాట ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే అంతా మబ్బులు మబ్బులుగా ఉందన్నమాట. వర్షాలు పడుతున్నాయి కదా 4 రోజుల నుంచి, అంత క్లౌడీ క్లౌడీగా ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి వస్తే బెండకాయ కర్రీ కోసం బెండకాయలని నీట్గా ఉప్పు వాటర్లో కడిగేసి ఒక బౌల్లోకి వేసేసాను. అలాగే పుల్కా కోసం పిండి కలుపుతున్నాను అనమాట, గోధుమ పిండి. అలాగే ఇంకొంచెం చిన్న డబ్బాలో కూడా వేసేసి పెట్టేశాను పక్కన. అంటే చపాతీ పామేటప్పుడు పైన చల్లుతాం కదా గోధుమ పిండి, దానికోసం నేను సపరేట్గా డబ్బాలోనే పెట్టేసుకుంటాను. అది కూడా పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇక పిండి కలుపుతున్నాను. పుల్కా అంటే పలసగాను రౌండ్గా అలా చేస్తాం కదా, దానికోసం నేను ఎలా చేస్తాను ఏంటి తర్వాత చూడండి నేను చేసేటప్పుడు. ఇది కానీ లంచ్ బాక్స్లోకి అనమాట పుల్కాలు. ఒక 3 డేస్ నుంచి నేను పెట్టింది పెట్టినట్టు తీసుకొని వస్తున్నాడు బాక్స్, అయితే తినట్లేదు అనమాట. ఈరోజు పుల్కా పెడదాంలేని పుల్కా చేస్తున్నాను. సరే అని వాడు కూడా పెట్టమన్నాడు. ఒక్కోసారి పుల్కా చపాతి అట్లా కూడా తీసుకెళ్తాడు. టిఫిన్ ఏమైనా ఇడ్లీ చేసినా కూడా తీసుకెళ్తాడు. ఇంకా దోశ అంటే అది మెత్తగాను మంచిగా ఉంటుంది కదా, అది తీసుకెళ్ళడు. ఇంతకుముందు అయితే పెట్టింది పెట్టినట్టు తినేసి వచ్చేవాడు. ఇప్పుడేమో బాక్స్ అలా తీసుకుని వస్తుంటే ఎలాగో అనిపిస్తూ ఉంది, అసలు అర్థమే కావట్లేదు అనమాట. సర్లే ఇంక ఏదైతే ఏమైంది, నేను ఈరోజు పుల్కా పెట్టేస్తున్నా. ఇవి బాదం పప్పు కడిగేసి ఇస్తున్నా, స్నానం చేసి వచ్చాడు కానీ వాడికి ఇచ్చేసాను అనమాట. నేను ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసరికి వాడు స్నానం చేసి చక్కగా వాటర్ తాగేసి బాదం పప్పు తినేసి రెడీలో ఉంటాడు. ఇంక నేను ఈలోగా ఈ పనులన్నీ చేయాలన్నమాట. ఇవి పెసరట్టు కోసం పెసర్లు నానబెట్టాను నైటు. పెసర్లు అలాగే సామలు. అంటే పెసర్లప్పుడు కొంచెం ఒక గుప్పెడు ఈ రైస్ బియ్యం వేస్తాం కదా, దాని బదులు నేను సామలు వేస్తున్నాను.
సామలు ఇంకేదైనా వేసుకోవచ్చు అందులో, కూరలు అట్లాగా. పెసల్లో రాళ్ళు ఉంటాయని గాలిస్తున్నాను. ఒక్కోసారి పెసర్లో రాళ్ళు వస్తాయి, కందిపప్పులో కూడా వస్తాయి ఒక్కొక్కసారి, చిన్న చిన్న పలుకులు పలుకులు అవి. అలాగే మిక్సీ జార్లో వేసేసాను. అందులో చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర, ఉప్పు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. చిన్న అల్లం ముక్క, జీలకర్ర ఇవి వేస్తే టేస్ట్ ఉంటాయి, బాగుంటాయి అన్నమాట దోశలు. పెసరట్లు బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. అలాగే పెసర చట్నీ చూపిస్తాను, వీడియో ఇంకా పెట్టలేదు, తీయాలి. పెసర చట్నీ బాగుంటుంది. నేను ఇంతకుముందు చెప్పాను కదా, చేస్తానని చెప్పాను, చేయలేదు. ఈ 2-3 రోజుల్లో పెసర చట్నీ కూడా ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో పోస్ట్ చేస్తాను. చట్నీ కోసం కొంచెం ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ పల్లీలు వేయించినాయి కదా, పచ్చిమిర్చి ఒక్కటి ఫ్రై అయిపోతే సరిపోతుంది, చట్నీ రెడీ అయిపోతుంది. ఇంకొక వైపు ఏమో ఉల్లిపాయలను పచ్చిమిర్చి కట్ చేస్తున్నాయి ఇవి బెండకాయ కర్రీలోకి. అలాగే కొన్ని ఏమో ఇట్లా పెసరట్టు పైన చల్లటానికి ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి ఫ్రై అయినాయి, గిన్నెలో తీసి పెడుతున్నా. అదే కడాయిలో బెండకాయ కర్రీ కూడా చేస్తాను. దానికోసం కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేస్తున్నా. ఇందులో పోపుల డబ్బాలో పచ్చిశనగపప్పు అయిపోయినాయి అనమాట. అయితే స్టీల్ డబ్బాలో అయి ఇంక అందులోకి పోస్తున్నాను. పోపు కోసం పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు వేసాను. అలాగే వెల్లుల్లిపాయ దంచి వేస్తున్నాను, వెల్లుల్లిపాయ. ఇక నెక్స్ట్ ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిను ఉల్లిపాయలు వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత బెండకాయలు వేసేసుకోవటమే.
కొంచెం పసుపు కూడా వేసేసాను. ఇంకా కట్ చేసుకున్న బెండకాయలు కూడా వేసేస్తున్నా. అలాగే ఇక్కడ నేను దంచేది ఉప్పు అనమాట. నేను కల్లుప్పునే ఎండలో పెట్టేసి మిక్సీ పట్టుకుంటాను. మెత్తటి ఉప్పు తీసుకురాము, ఇంట్లోనే కల్లుప్పు తీసుకొస్తాము. అదే ఎండలో పెట్టేసి మిక్సీ పడతాను. అయితే అది అయిపోయింది. ఒక 2-3 రోజుల నుంచి ఎండలు కూడా రావట్లేదు కదా ఎండబెట్టడానికి. ఇంకా సర్లే నేను క్రషర్లో వేసి దంచేసి వస్తున్నాను. డైరెక్ట్గా వేస్తే ఈ కల్లు ఉప్పు కదా కరగదు కదా, అలా పులుసుల్లోకి అయితే కరిగిపోతుంది. ఇది ఫ్రై కదా, అందుకే దంచి వేసేసాను ఉప్పు. ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం, కొంచెం ధనియాల పొడి వేసేస్తే ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది, కర్రీ అయిపోతుంది అనమాట బెండకాయ. చట్నీ కోసం ఆల్రెడీ మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి వేసేసాను. అలాగే పల్లీలు కూడా పొట్టు తీసేసి వేసి కొంచెం ఉప్పు వేసి చట్నీ పట్టేసి పక్కన పెట్టాను అనమాట. ఇక ఇక్కడ దోశలు వేసేస్తున్నా, పెసరొట్టులు, నెయ్యి వేసేసాను అనమాట. నెయ్యితో కాల్చుకుంటే పెసరట్లు బాగుంటాయి టేస్ట్. కానీ పెసర ఉప్మా చేయమన్నాడు. ఇంకా అప్పటికప్పుడు నేను వేసేటప్పుడు వచ్చి చెప్పాడు అనమాట. అప్పటికే లేట్ అవుతుంది, టైం అయిపోతుంది, సర్లే ఇంకా సాయంత్రం వేస్తానులే అని వేయలేదు, ఉప్మా చేయలేదనమాట. ఓన్లీ అట్లే పెసరట్లే వేసేసాను. కొంచెం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను కదా, ఈ ఉల్లిపాయలు వేసా. పచ్చిమిర్చి మళ్ళీ నోటి తగిలితే ఈ మంట కారం ఘాటుకున్నాయి పచ్చిమిర్చి. ఇంకా పచ్చిమిర్చి వేయకుండా ఓన్లీ ఉల్లిపాయల వరకే వేసేసాను. ఒకటేమో ప్లెయిన్ దోశ, ఇంకొకటేమో నార్మల్ ఈ ఉల్లిపాయలు వేసేసి చేసాను అనమాట. ఇంకా ప్లేట్లోకి వేసేసి వాడికి ఇచ్చేసాను. ఇంకా టిఫిన్ తింటూ ఉంటే నేను ఈలోగా పుల్కా చేస్తున్నా. చూడండి నేను ఇప్పుడు పుల్కా ఎట్లా చేస్తానో మీరే చూడండి. ఇది పిండి కొంచెం లూజ్ అయిందనమాట, కాబట్టి పొడి పిండి ఎక్కువ వేయాల్సి వచ్చింది.
అర్థమైంది కదా మీకు? పలచగా ఇట్లా పామేసి ఒక ప్లేట్ పెట్టేసి రౌండ్గా కట్ చేసి వేస్తున్నాను అనమాట. నాకు పుల్కా చేయాలంటే చపాతీ చేయటమే తక్కువ, పుల్కా చేయాలంటే అది రౌండ్గా అట్లా చేయటం రాదు కదా. వాడికి రౌండ్గా కావాలన్నాడని నేనేం చేశాను అంటే ప్లేట్ పెట్టేసి పలచగా చేసేసి చపాతీ పెద్దగా ప్లేట్ పెట్టేసి రౌండ్గా కట్ చేసి వేసేసాను. అలా పుల్కాలు చేసేసాను. నేతితో నెయ్యితో కాల్చాను. రెండే పెట్టమన్నాడు కానీ ఇంక నేను అవి మరీ ఏం సరిపోతాయి రెండు పెడితే అని మూడు పెట్టేశాను పుల్కాలు. వాడి ఇష్టం, రెండు తింటే రెండు, మూడు తింటే మూడు. నేనైతే 3 పెట్టేసి ఇచ్చేసాను. ఇంకంతేనండి. నేను నెయ్యి వేసి కాల్చాను అనమాట. మెత్తగా ఉంటాయి మంచిగా, టేస్ట్ కూడా బాగుంటాయి. వాడు 2నే పెట్టమన్నాడు, నేను 3 పెట్టేశాను. అసలే పుల్కాలు అంటే పలచగా ఉంటాయి కదా, పలచగా చేశాను కదా. ఇంకా వాడి ఇష్టం, 2 తింటే 2, 3 తింటే 3. నేనైతే 3 పెట్టేసాను, కర్రీ చేసాను రెడీ. అప్పటికే లేట్ అవుతుంది, హడావుడి అయిపోయింది అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఇచ్చేసాను. అంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి అలా వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నాకు ఇంకా మంచిగా వీడియోలు చేయాలనిపిస్తూ ఉంటుంది. సపోర్ట్ చేయండి అండి. నేను మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఓకేనండి, బాయ్.